అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అండి ఇది, ఈ ఎక్సలెంట్ ప్రాపర్టీ ఇది. ఇదిగోండి, అవుటర్ రింగ్ రోడ్ పాయింట్ పక్క చేను, ఆ చెరుకు తోటల పక్కన ఖాళీ స్థలం ఉన్న, ఖాళీ భూమి ఉన్న రెండు ఎకరాల నుంచి వెళ్తుందండి. ఇప్పుడు అమ్మకానికి ఇదండి. ఈ కాలువ గట్టు ఉంది, ఈ బోరు మూడు ఎకరాలు ఒకటే బిట్టు, దీని సరిహద్దు నుంచి వెళ్తుంది. మూడు ఎకరాల బిట్టు, తూర్పు బైపాస్ రోడ్డును ఆనుకున్న బిట్ అండి ఇది. ఎకరం అరవై లక్షల రూపాయలు మాత్రమే. వీలుంటే కొంచెం క్రాస్లో కూడా వెళ్ళొచ్చు, లేకుండా వెళ్ళొచ్చు. దయచేసి మంచి ప్రాపర్టీ అండి. ఎంత విలువ గలదంటే అంత విలువ గలది. అట్లాగే ఇక్కడి నుంచి బందర్ రోడ్డు కూడా కేవలం ఒక ఐదు కిలోమీటర్లు ఉండొచ్చు సుమారుగా. హైవే, నేషనల్ హైవే. ఇటు అవనిగడ్డ కరకట్ట వచ్చి జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు ఉండొచ్చండి. మరి ఇది మంచి ప్రాపర్టీ అని నేను అనుకుంటున్నాను. అదే టైంతో కూడిన ప్రాసెస్ కాబట్టి ఇలాంటి వాల్యుబుల్ సైట్లు కొని పెట్టుకుంటే మంచిది. దయచేసి మరిన్ని వివరాలు నాకు తెలియజేయండి. నా number nine six zero three one zero eight zero two seven, Rajadhani real estate, Ramisetti Suresh Babu. Thank you అండి. మరొకసారి చూస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. Thank you అండి, thank you.